ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ లో దంతెరా సేల్ ఆఫర్ ఈ నెల పదిహేను నుంచి ఇరవై వరకు. గోల్డ్ జ్యువెలరీ విఐ పై flat fifteen percent off, silver jewellery పై flat twenty percent off. Mukunda jewellery.
Purushottam Reddy గారు, ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి అంటే గత కొన్ని వారాల నుంచి ఇది చాలా ప్రధానంగా మాట్లాడుకుంటున్నాం మనం. ఇప్పుడు లేటెస్ట్గా మనం చూస్తే మిథున్ రెడ్డికి ఆల్రెడీ మిథున్ రెడ్డి బెయిల్లో ఉన్నారు. మిథున్ రెడ్డికి సంబంధించి ఆల్రెడీ ఇప్పుడు సిట్ దర్యాప్తు ముమ్మరం చేసింది. అంటే ఇప్పుడు బెయిల్లో ఉన్న మిథున్ రెడ్డిగా బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఏదైనా కనిపిస్తుందా మీకు?
మిథున్ రెడ్డి గారికి నాకున్న ప్రాథమిక అవగాహన మేరకు ఎటువంటి పరిస్థితుల్లో బెయిల్ క్యాన్సిల్ కాదు. పైపెచ్చి ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సంబంధించిన విషయంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కూడా నాకున్న అవగాహన మేరకు వీలైన త్వరగా బెయిల్ వస్తుంది. ఇప్పుడున్న వాళ్ళందరికీ బెయిల్ వస్తుంది. బెయిల్ వచ్చిన వాళ్ళకి క్యాన్సిల్ చేసే అవకాశం కూడా లేదు. ఎందుకు అంటే రెండు రీజన్స్. నెంబర్ వన్, ఆరు ఏడు సంవత్సరాల లోబడి శిక్ష పడే కేసులు నమోదైతే, సెక్షన్స్ నమోదైతే అరవై రోజుల్లో బెయిల్ ఇచ్చి తీరాలి. ఏడు సంవత్సరాల పైబడి శిక్ష పడే కేసులో నమోదు సెక్షన్ నమోదైతే తొంభై రోజుల్లో బెయిల్ ఇచ్చి తీరాలి. కాబట్టి బెయిల్ ఇవ్వడం అనేది అనివార్యం. ఎందుకు అంటే నేరం జరిగిందా లేదా దాంతో సంబంధం లేకుండా దాంతో సంబంధం లేకుండా బెయిల్ ఇచ్చేదానికి అర్హత వాళ్ళకు ఉంది. కారణం ఏంటంటే విచారణ వేరు, విచారించి శిక్షించడం వేరు. శిక్షించే పని కోర్టులు చేస్తాయి. ఇంతవరకు శిక్షించే పార్ట్ ట్రయల్సే జరగలేదు. ఇప్పుడు జరుగుతుంది విచారణ. విచారణ కూడా పోలీసులు ఎప్పుడు అరెస్టు కోర్టు ఒప్పుకుంటుందంటే ఆ సంబంధిత వ్యక్తులు ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సనాలిటీస్ కాబట్టి విచారణలో వాళ్ళు ఆటంకాలు సృష్టించే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు జైల్లోనో అరెస్ట్ అయ్యి వాళ్ళ కస్టడీలో ఉంటే బాగుంటుంది. ఎన్ని రోజులు? అందువల్ల సుప్రీంకోర్టు అరవై తొంభై రోజులు. ఎందుకంటే ఆరోపణలకు గురయ్యే వాళ్ళందరూ దోషులేం కాదు, ముందు ముద్దాయిలు మాత్రమే కోర్టు చెప్పాలి. కాబట్టి ముద్దాయిల దశలో విచారణ ఎదుర్కొంటున్న సమయంలోనే వందల రోజులు బెయిల్లో పెడితే ఇంక విచారణ ముగించేదానికి అర్థమే ఉంటుంది? ఇది కోర్టు చెప్తుంది. కాబట్టి అరవై తొంభై రోజులు ఏదైతే ఉందో నిబంధనలు, సాంప్రదాయాలు, లేకపోతే సుప్రీంకోర్టు మార్గదర్శకాలు, ఆ దానికి వీళ్ళందరూ అర్హత సాధించేసినారు. బహుశా మిథున్ రెడ్డి గారు డెబ్బై రెండు అనుకుంటారు. కాబట్టి మీరు ఏంది విచారణ పూర్తి అయిపోయింది అనుకోండి, ఇంకా ట్రయల్ స్టార్ట్ చేసి నిరూపించుకోవాలి. సో ఆ కారణం రీత్యా
అంటే ఇప్పుడు మనకు వస్తున్న వార్తలు హైదరాబాదు, బెంగళూరు బెంగళూరు ఆఫీసుల్లో, ఇళ్లలో మొత్తం సోదాలు జరిగాయి. కీలకమైన డాక్యుమెంట్లు అంటే అధికారికంగా రాకపోయినా కూడా కీలకమైన డాక్యుమెంట్లు ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇవన్నీ కూడా వార్తలు వస్తున్నాయి. అంటే ఎవిడెన్స్, బలమైన ఎవిడెన్స్ లభ్యమైనట్టు మనకి ప్రాథమికంగా కొంత ఇన్ఫర్మేషన్ వస్తున్న పరిస్థితి.
పవన్ గారు, నాకు నాకు అంటే అంత లీగల్ నాలెడ్జ్ కన్నా జనరలైజ్గా కొంత చదువు చదువు స్టడీ చేసిన వ్యక్తిగా, ఒక కేసులో పోలీసులు విచారణలో వాళ్ళకి తగిన ఆధారాలు కూడా దొరికే అనుకుందాం. దొరికి ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత లేదా ఛార్జ్ షీట్ ఫైనల్ అయిన తర్వాత ఇంకా జరగాల్సింది ఏంది? ట్రయల్స్. ట్రయల్స్ సమయంలో ముద్దాయి జైల్లో ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకని? ట్రయల్స్ మీన్స్ అప్పటికే విచారణ సంస్థ తనకున్న ఆధారాన్ని సేకరించేసి ఒక కంక్లూడింగ్కి వస్తుంది కంక్లూడింగ్కి వస్తుంది అందుకే కదా ఛార్జ్ షీట్లు వేసిన తర్వాత అందరికీ వరుసగా బెయిల్స్ వచ్చేస్తాయి. కాబట్టి ఛార్జ్ షీట్లు వేసిన తర్వాత వరుసగా బెయిల్స్ వచ్చేస్తాయి కాబట్టి ఆ తర్వాత ఛార్జ్ షీట్లలో ఏదైతే విచారణ సంస్థలు అలిగేషన్స్ చేస్తాయో, వాళ్ళకున్న ఆధారాలు ఉంటాయో కౌంటర్ ఆర్గ్యుమెంట్ వాళ్ళు చేస్తారు. ఇద్దరిది విన్న తర్వాత కోర్టు నిర్ధారిస్తుంది ఎవరు తప్పు అని. కాబట్టి కోర్టు నిర్ధారించే సమయంలో జైల్లో ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇప్పుడు కోర్టులో ఇప్పుడు మీరు విచారణ అరవై డెబ్బై రోజులు తీసుకున్న తర్వాత మీ వాళ్ళ పాత్ర అయిపోయింది, ఇంకా ట్రయల్స్ పాత్ర స్టార్ట్ కావాలి. ట్రయల్స్ సమయంలో జైల్లో ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇప్పుడు ట్రయల్స్ పాత్రకు వచ్చేసి, అందుకే చూడండి ఒకే ఛార్జ్ షీట్ ప్రభుత్వం వేయట్లేదు. ఇప్పుడు రెండో ఏం వేశారు, అనుబంధ ఛార్జ్ షీట్ల పేరుతో. ఈ అనుబంధ ఛార్జ్ షీట్ల పేరుతో మళ్ళీ మళ్ళీ వేయడం, రెండు ఒక కేసు అయిపోయిన తర్వాత మల్టిపుల్ కేసెస్ పీడీ యాక్ట్ పెట్టి మళ్ళీ వాళ్ళని పీటీ వారెంట్ల పేరుతో మళ్ళీ, అంటే ఒక కేసు తర్వాత ఒక కేసు తర్వాత, ఈ అన్ని దృష్టిలో పెట్టుకుని తెలంగాణలో జస్టిస్ లక్ష్మణ్ గారు ఆ తీన్మార్ మల్లన్న కేసులో కానీ సుప్రీంకోర్టు మల్టిపుల్ కేసులో ఇదే చెప్పింది. మీరు ఎన్ని కేసులన్నా పెట్టుకోండి, ఎన్ని విచారణ చేసుకోండి, within sixty days and ninety days విచారణ పూర్తి చేసి మళ్ళీ ట్రయల్స్ పోవాలి. ట్రయల్స్ దశకు వచ్చేసింది ఇది. మీరు ట్రయల్స్ దశకు రాలేదు కాబట్టి మేము ఆ ట్రయల్స్ పేరుతో లేదా ఛార్జ్ షీట్ల పేరుతో వన్ టూ త్రీ ఫోర్ వేసుకుంటా పోతామని అన్ని రోజులు బట్టి లోపల పెట్టుకుంటామంటే కుదరదు. కాబట్టి ఆ రీత్యా తీసుకున్న మిథున్ రెడ్డి గారి బెయిల్ క్యాన్సిల్ కాదు, చెవిరెడ్డి గారి లాంటి వారు కూడా బెయిల్ టెక్నికల్ రీజన్స్ చెప్తున్నాను నేనేమో నైతికంగా ఎవరు తప్పు అట్లా. ఒకవేళ వాళ్ళ పాత్ర ఉందని ఈ సంస్థ ఏదైతే విచారణ సంస్థలు భావించినా ఆధారాలు సేకరించినా మళ్ళీ కన్విన్స్ చేయాల్సింది కోర్టుని, వాళ్ళ వాదనల్ని. ఈ దశ వచ్చినప్పుడు వాళ్ళు లోపల ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి అరెస్ట్ కారు, జైల్లో ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి బెయిల్స్ రద్దు కావడం కానీ బెయిల్స్ రావడం కానీ జరుగుతుందని అంచనా.
Purushottam Reddy గారు, ఇక్కడ మనం చూస్తే ఆయన ఏ ఫోర్గా ఉన్న మిథున్ రెడ్డి గారు ఒకవైపు లిక్కర్ స్కామ్లో ఉన్నారు, దాని మీద దర్యాప్తు జరుగుతుంది, హైదరాబాద్ బెంగళూరు కార్యాలయాలు ఇళ్లల్లో సోదాలు జరుగుతున్నాయి. మరోవైపు ఐక్యరాజ్య సమితికి సంబంధించి సర్వసభ్య సమావేశానికి మన దేశం నుంచి వెళ్తున్న పార్లమెంటరీ బృందంలో మిథున్ రెడ్డి గారిని ఎంపిక చేసుకున్నారు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఒక కీలకమైన కేసులో నిందితుడిగా ఉన్న వ్యక్తికి అక్కడ ఎంపిక చేసుకోవడం
అంటే పవన్ గారు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కొన్ని మీడియా సంస్థలు చేసే అత్యుత్సాహం వల్ల ఏదో జరగబోయి ఏదో జరిగింది. మీకు కూడా తెలుసు, ఒక జర్నలిస్ట్గా పార్లమెంటరీ కమిటీలు, పార్లమెంటు సభ్యులు విదేశీ పర్యటనలు వివిధ సందర్భాల్లో చేస్తూ ఉంటారు, అది ఒక సాంప్రదాయం. రెండు, మల్టిపుల్గా ఒక్కొక్క పార్టీకి అవకాశాలు లోక్సభ స్పీకర్ ఇస్తూ ఉంటాడు. ఇస్తున్నప్పుడు నిస్సందేహంగా ఒక్కొక్క పార్టీకి ఇచ్చినప్పుడు ఆ పార్టీ చాయిస్గా ఎంచుకుంటుంది. ఇది లోక్సభ స్పీకర్ ఇప్పుడు ఉదాహరణకు ఇదేం రూల్ కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ దఫా ఐక్యరాజ్య సమితికి పోయే అవకాశం వచ్చింది. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పే పేరునే స్పీకర్ గారు పరిగణలో తీసుకుంటారని అనుకుంటున్నాను. అయితే ఇది రూల్ కాదు, సాంప్రదాయం. కాబట్టి ఇది రొటీన్గా ఆయనకి అవకాశం వచ్చింది. అయితే దీన్ని యాగి చేసి కంపు చేయడం వల్ల ఇది మిథున్ రెడ్డికి అరుదైన అవకాశంగా మారిపోయి సమస్యల మేడకు చుట్టుకుంటా ఉంది. అంటే ఏదో జరిగిపోయింది, జరగబోతా ఉంది అనేసి. రెండు, నిందితులుగా ఉన్న వాళ్ళు ఇది ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. పవన్ గారు, మిథున్ రెడ్డి గారు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు.
అవును,
ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తి దోషి, దో నిందు ముద్దాయే తప్ప దోషి కాదు. అంటే ముద్దాయికి పోకూడదా అనే ప్రశ్న వచ్చినప్పుడు ముద్దాయిలు ఉండే వాళ్ళు ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు కావచ్చా?
అవకాశం ఉందా లేదా? ఇప్పుడు శిక్ష, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు, జగన్మోహన్ రెడ్డి గారికి కేసులు ఉన్నాయి, రేవంత్ రెడ్డి గారికి బహుశా దేశంలోనే హైయెస్ట్ కేసులు అనుకుంటారు, రెండు వందల ఎనిమిది కేసులు ఏదో ఉన్నాయి.
నిందితుడు
ఇప్పుడు చంద్రబాబు గారు కూడా బెయిల్ మీద ఉన్నారు. జయలలిత గారు ఒక కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత స్టే మీద తర్వాత ముఖ్యమంత్రి అయినారు. కాబట్టి తుది తీర్పు వచ్చేంత వరకు ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉన్నప్పుడు విదేశాలకు వెళ్ళే సాధారణ పర్యటనకు ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి, బెయిల్ మీద ఉన్న వ్యక్తి పోకూడదని ఏం లేదు కదా. కాబట్టి ఇది పెద్ద ఇష్యూ కాదు. కానీ దీన్ని యాగి చేయడం వల్ల కొన్ని మీడియా సమస్యలు, అది మిథున్ రెడ్డికి ఒక అవకాశంగా, ఒక ప్లస్గా, ఒక నైతిక సమర్థనగా మారిపోయే పరిస్థితి వచ్చింది. కొంచెం దాంతోపాటు ఇప్పుడు విదేశీలకు పోయే పర్యటన అత్యున్నత పార్లమెంట్ ఎంపిక చేసింది. దానికి ఇంకా కోర్టుకి ఆయన
అంటే మిథున్ రెడ్డి గారికి కేసు నుంచి మనం బయటపడ్డాము అనే ఒక ధైర్యం ఏదైనా కనిపిస్తుందా? ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల సమావేశాలు ఎక్కువగా నిర్వహిస్తున్నారు. సత్యసాయి నెల్లూరు జిల్లాలకు సంబంధించిన కోఆర్డినేటర్ల ఆయన రీఅపాయింట్ కూడా అయిన పరిస్థితి. అయితే ఇప్పుడు కార్యకర్తల సమావేశాలు ఎక్కువగా నిర్వహిస్తున్నారు, యాక్టివిటీ చాలా యాక్టివ్గా ఉన్న పరిస్థితి. అంటే చాలా మంచి రోజులు వస్తున్నాయి అని ఒక ధైర్యంలో ఏదైనా ఉన్నారా ఆయన?
అంటే మిథున్ రెడ్డి గారు యాక్టివ్ కావడానికి బెయిల్ రావడం లేదా ఐక్యరాజ్య సమితికి పోవడం కాదు. ఆ కేసు నడుస్తున్న పద్ధతి చూసినప్పుడు, ఆ కేసు పురోగతి చూస్తున్నప్పుడు ఆయనకి ధైర్యం వచ్చింది. రీజన్ ఏంటంటే బెయిల్ సందర్భంగా ఆర్గ్యుమెంట్లో ఏంటి, మిథున్ రెడ్డి చాలా బలమైన వ్యక్తి, నిందితులందరూ మిథున్ రెడ్డి పేరు చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, ఈ ఆరోపణలే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. పవన్ గారు బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సిన వాడు లేదా సహ నిందితులందరూ ఆయన పేరు చెప్తున్నారు అంటున్నారు. నేను ఇంతకు ముందే ప్రస్తావించాను, సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం సహనిందితులు చెప్పే విచారణ సంస్థ చెప్పే ఆధారాలు, ఆ ఎవిడెన్స్ అనేది మేము సాక్ష్యంగా పరిగణించబడవు అని కోర్టులు చెప్పిన తర్వాత కూడా అదే మాట్లాడితే అర్థమేముంది? అంటే నేను టెక్నికాలిటీస్ మాట్లాడుతున్నా. జ మిథున్ రెడ్డి ధైర్యం, మిథున్ రెడ్డి యొక్క ఆలోచన, నేను నేను ఆయనతో మాట్లాడినప్పుడుగా నాకు తెలిసిన సమాచారం ప్రకారం కేసు నడుస్తున్న పద్ధతి, కేసు యొక్క పురోగతి, సిట్టు విచారణ యొక్క తీరు చూసినప్పుడు నాకేమీ కాదు, నేను నిల నిలబడగలనే ధైర్యమే ప్రధానంగా కనిపిస్తుంది తప్ప ఆయన ఐక్యరాజ్య సమితి ఐక్యరాజ్య సమితి పోయినప్పుడు, రేపు ఎప్పుడైనా కేసు విచారణ పోయినప్పుడు ఐక్యరాజ్య సమితి లాంటి మహోన్నత సంస్థ దగ్గర నేను పోయినాను కాబట్టి నన్ను ఈ కేసులో ఉంటానా అంటే ఏది కుదరదు. అది వేరు ఇది వేరు. బెయిల్ వచ్చింది కాబట్టి బెయిల్ ఇవ్వడం, బెయిల్ నిరాకరించడం కేసుకు ప్రామాణికం కాదు, విచారణకు ప్రామాణికం. కాబట్టి ఈ రెండు కాదు, ఆ కేసు నడుస్తున్న తీరే మిథున్ రెడ్డి ధైర్యానికి కారణం. అందులో డెబ్బై రోజులు పోయిన తర్వాత ఏమవుతుంది, ఫస్ట్ కొంచెం కొంచెం కోపాలు, కొంచెం బాధలు ఉంటాయి. ఇక కానీ అనుకున్నారనుకోండి ఇదే అవుతుంది. కాబట్టి కేసు నడుస్తున్న తీరే మిథున్ రెడ్డి ధైర్యానికి కారణంగా నేను భావిస్తాను.